ఏదైనా సందర్భంలో మనం పోగొట్టుకున్న లేదా చోరీకి గురైన సెల్ ఫోన్లు సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవడం ద్వారా తిరిగి పొందవచ్చని ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ తెలిపారు. పోగొట్టుకున్న సెల్ ఫోన్ల గురించి వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం ద్వారా అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సైబర్ వారియర్ కానిస్టేబుల్ మీ ఫిర్యాదును తీసుకొని సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసి సదరు నెంబర్ని బ్లాక్ చేస్తారు. అనంతరం ఆ సెల్ ఫోన్ యొక్క లొకేషన్ ట్రేస్ చేసి వెతికి పెట్టి ఇచ్చే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఏటూరు నాగారం ఏఎస్పీ కార్యాలయం పరిధిలో ఇలా పోగొట్టుకున్న 11 మంది బాధితుల సెల్ ఫోన్లు రికవరీ చేసి ఏఎస్పీ చేతుల మీదుగా కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం సిఎస్ శ్రీనివాస్, ఎస్ఐ తాజుద్దీన్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.